karimnagar బీజేపీలో విభేదాలు అగ్గిరాజుకున్నాయి. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో karimnagar ఎంపీ టికెట్ బండి సంజయ్కి కాకుండా సీనియర్ నేతలకు ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తూ బీజేపీ నేతలు సమావేశమయ్యారు. బండి సంజయ్ తీరుపై karimnagar బీజేపీ సీనియర్ నేతలు అసంతృప్తి వ్యక్తం చేశారు. బండి సంజయ్ వల్లే karimnagarలో బీజేపీ బలహీనపడిందన్నారు. సంజయ్ తీరుపై అధిష్టానానికి ఫిర్యాదు చేస్తామంటున్నారు పలువురు నేతలు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి, సీనియర్ నేత సుగుణాకర్ రావుతో పాటు karimnagar పార్లమెంటు నియోజకవర్గానికి చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇట్లా కోర్ కమిటీ ఉండే మాట. ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు. ఇప్పుడు అందరూ అనుకుంటారు నా వాడకు నేను చేసిన, ఎందుకంటే ఎవరు లేరు, మా అవమానాలు పడి మళ్ళీ బాగా మోడీ గారి బాధ అనిపిస్తుంది ఓసారి. సరే ఫోటో దిగుతున్నాను కాదు, ఇవి చాలా ఉన్నాయి చెప్తాను కానీ నాకు
మొన్న మీరు ఎలక్షన్లో తిరిగిరా?
పర్లేదు, చెప్పండి చెప్పండి.
ఇక నడుతున్నారు మంది ఎవరు పిలిచినా కానీ 300 రూపాయలకు 500 రూపాయలకు వస్తారు. కానీ ఇవాళ ఏంటంటే సంతోషం ఏంటంటే బీజేపీ అన్ని నాకు చాలా ఉన్నాయి కానీ నాకు చెప్పత్తలేదు.
Okay right.
నేనైతే.
అన్యాయం జరుగుతుందనే అంశం పైన ఈ విషయాన్ని మనం రాష్ట్ర మనమేమో కష్టపడ్డాం. మన పార్టీలో అనేక సంవత్సరాలుగా మేధావులు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు అనే పేరున్నది, దాన్ని కాస్త తీసేయొద్దు మనం. కాబట్టి తిట్టుడు వద్దు, పొలైట్ వాడు వీడు ఇదంతా అదంతా ఇట్లా బూతులు తిట్టుడు ఇవన్నీ చేయకుండా మనం చెప్పదలుచుకున్నది కరెక్ట్గా చెప్పాలి. 5 సంవత్సరాలుగా అనేక రకాలుగా
మా ఇంట్లో తిట్టి పోరని వెళ్ళకూడదు. అట్లా అట్లా మెల్లగా పోయినాం, ముఖ్య శిక్షక అయినాం, ఓటీసీ కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏమైందంటే ఎడవెల్లి జగ్గారెడ్డి గారు 92లోనే వీళ్ళు ఒక పిలుపు మేరకు మీరే తిరగాలంటే మేము తిరిగిన కొద్దీ జనశక్తి అండర్ గ్రౌండ్ నుంచి ఆడు వీడు అందరు వచ్చుకుంటా అప్పుడు మాకు అర్థం కాక మేము కూడా అదే పని చేసాం.
కార్యోన్ముఖులై పనిచేయాలంటే ఎవరికి ఇవ్వాలి, ఏం చేయాలి అనే దాంట్లో విషయంలో స్పష్టంగా మనం మాట్లాడుకోవాలి.